ఎస్, మానవ సంబంధాలు మంట కలిసిపోతున్న ఘటనలు రోజుకొకటి వెలుగు చూస్తున్న తరుణంలో ఇంతకన్నా దిగజారరు అనుకున్న ప్రతిసారి సభ్య సమాజం సైతం నివ్వరపోయే మరో విషయం జరుగుతూనే ఉంటుంది. మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఓ భయానక ఈ తరహా ఘటన వెలుగు చూసింది. ఓ యువకుడిపై జరిగిన ఆకృత్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన ఓ మృగాడు కోరిక తీర్చుకునేందుకు ఇంతటి ఘాతుకానికి పూనుకోవడం అందరికీ షాక్కి గురిచేసింది. స్నేహం పేరుతో ఓ యువకుడికి దగ్గరై క్రమంగా నమ్మకాన్ని పెంచుకొని యువకుడి అనుమతికి విరుద్ధంగా లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించి ఆపై లైంగిక దాడికి పాల్పడ్డాడు మృగాడు. అంతేకాకుండా బాధిత యువకుడి వద్ద నుంచి డబ్బులు కూడా డిమాండ్ చేశాడు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో బాధితుడు పోలీసులను ఆశ్రయించడంతో ఈ దారుణం బయటపడింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఒబేదుల్లా గంజ్కు చెందిన ఓ యువకుడు పై చదువుల కోసం తన బంధువుల ఇంటికి భోపాల్ వెళ్లాడు. అక్కడే నర్మదాపురంకు చెందిన శుభం యాదవ్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త స్నేహంగా మారడంతో వారిద్దరూ కలిసి అశోక్ గార్డెన్ ప్రాంతంలో అద్దె ఇంట్లో నివసించసాగారు. అయితే శుభం సదరు యువకుడిపై తన దుర్బుద్ధిని క్రమక్రమంగా బయటపెట్టాడు. యువకుడికి తలనొప్పి రావడంతో చికిత్స పేరుతో తరచూ ఆసుపత్రికి తీసుకెళ్లడం, అక్కడ అతని అనుమతి లేకుండా హార్మోన్ థెరపీ చేయించడం మొదలుపెట్టాడు. ఇక తన శరీరంలో అనూహ్యమైన మార్పులు గమనించాడు బాధిత యువకుడు. ఆ సమయంలో శుభం యువకుడిని ఇండోర్కు తీసుకెళ్లి లింగ మార్పిడి శస్త్రచికిత్స బలవంతంగా చేయించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఇక శస్త్రచికిత్స అనంతరం యువకుడిని నర్మదాపురానికి తీసుకెళ్లిన శుభమ తనపై లైంగిక దాడికి పాల్పడడంతో పాటు సెక్స్ కోసం తరచూ తనను వేధించేవాడని బాధిత యువకుడు ఆరోపించాడు. అంతేకాకుండా ఇప్పుడు తనకు పది లక్షలు ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేశాడని, డబ్బులు చెల్లించకపోతే తన జీవితాన్ని నాశనం చేస్తానని శుభం బెదిరించినట్లు కంప్లైంట్ చేశాడు. ఈ ఘటనపై Gandhinagar police station incharge Vijendra మాట్లాడుతూ బాధితుడి ఫిర్యాదు ఆధారంగా జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు తెలిపారు. ఈ షాకింగ్ వ్యవహారం ఇప్పుడు మానవ సంబంధాల వ్యవహారంలో కొత్త అనుమానాలకు తెరలేపుతోంది. ఇన్నాళ్ళు మహిళలు, చిన్నారులు, వృద్ధులపై అఘాయిత్యాలకు పాల్పడగా ఇప్పుడు ఈ విధంగా నేరాలు జరగడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది.